ఉండే మా అన్న పెద్దలు వి మనోహర్ రెడ్డి గారిని ఈ సందర్భ
గారు నాతో పాటుగా ఆసీనులైన పెద్దలు.
ఇంజనీరింగ్ బ్రాంచ్ ఆ పాపను అభినందించడం కొరకు మొదట ఒక
Our Haripriya of Civil Engineering stood first. Hearty congratulations to Haripriya. So receiving honor, receiving
మంచి నాలెడ్జ్ కలిగిన బిడ్డను కన్నావు. ఏ కాదు కాదు, వద్దు, వద్దు, వద్దు. మేము
and her father. So proud.
Director దాంట్లో పంపాలి నగేష్. చెప్పండి, మీ ఏ ఇయర్, ఏ బ్రాంచ్?
కాదు, నీకు బ్యాగ్ ఉంది ఎంబడి? नहीं, मेरे नहीं देखना उधर।
డే శుభాకాంక్షలు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మహనీయుడు, మహోన్నతమైన వ్యక్తి, అత్యుత్తమ ఇంజనీర్గా పేరుగాంచిన శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జన్మదిన సందర్భంగా ఈరోజు యావత్ భారతదేశంలో అందరూ ఇంజనీర్స్ డేను ఘనంగా నిర్వహిస్తారు. వారు చేసిన సేవలు మొత్తం దక్షిణ భారతదేశంలో ప్రతి ఒక్క రాష్ట్రాన్ని ఈరోజు సస్యశ్యామలంగా ఉందంటే ప్రతి ఒక్క రాష్ట్రంలో నదులు ప్రవహించడానికి ప్రాజెక్టులు కట్టిన మహనీయుడు. అదేవిధంగా వ్యవసాయ అభివృద్ధికి అమోఘంగా కృషి చేశారు. వారు కర్ణాటకలో జన్మించి మైసూరు రాష్ట్రంలో ఆనాటి అంటే రాజ్యాలు కాబట్టి మైసూరు రాష్ట్రంలో అతనుండి ఎన్నో ప్రాజెక్టులు నిర్మించిన తర్వాత మళ్ళీ హైదరాబాద్కు వచ్చేసి ఈరోజు మూసీ నది పరివాహక ప్రాంతాన్ని అక్కడున్న హైదరాబాద్ రాజధాని అంటే ఈనాడు కాదు, ఆ రోజుల్లో నిజాం దగ్గర హైదరాబాద్ సుందరీకరణ, హైదరాబాద్ పట్టణ అభివృద్ధిలో కూడా వారు సేవలు ఉన్నాయి. యావత్ దేశంలో అందరు ఇంజనీర్లు ప్రస్తుతం చదువుతున్న విద్యార్థులు, గతంలో చదివిన వాళ్ళు గర్వంగా మేము విశ్వేశ్వరయ్య ప్రొఫెషన్కు సంబంధించిన వాళ్ళని చెప్పుకోవడానికి గర్విస్తారు. వారికి 1955 అంటే ఇక్కడ ఉన్న ఇంచుమించు మనం పుట్టక ముందుకు, నేను పుట్టక ముందుకే వారికి భారతరత్న వచ్చిందంటే ఆ మహనీయుని స్మరించాలి. ఆ యొక్క పరంపరను ప్రస్తుతం విద్యార్థి దశలో ఉన్న అందరు ఇంజనీర్లకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ సైన్స్ ఫేర్ నిర్వహించడం జరిగింది. మామూలుగా అయితే నేషనల్ సైన్స్ డే ఫిబ్రవరి 28కి వస్తుంది, ఆ రోజు నిర్వహిస్తాం. కానీ అప్పుడు విద్యార్థిని విద్యార్థులందరూ కూడా పరీక్షలకు ప్రిపేర్ అవుతుంటారు, అంత ఇన్వాల్వ్ గారనే ఉద్దేశంతో ఈరోజు ఈ మినీ స్టేడియంలో మహబూబ్ నగర్ పట్టణంలో దీన్ని నిర్వహించడం జరిగింది. 150 ఎగ్జిబిట్స్ని ఇక్కడ ప్రదర్శించబోతున్నారు. ముఖ్యంగా టెక్నాలజీ మారుతున్నది, రకరకాల ఇన్నోవేటివ్ థాట్స్తో ఇది కేవలం మా ఇంజనీరింగ్ కాలేజు పాలిటెక్నిక్ విద్యార్థులు చేసిన యొక్క ప్రయోగాలు మాత్రమే. వీటిని మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న హై స్కూల్ విద్యార్థులకు, ప్రస్తుతం ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులకు అందరికీ చూపి రాబోయే రోజుల్లో వారు కూడా ఈ ఇన్నోవేషన్స్లో పాల్గొనాలని, తమ యొక్క రాబోయే భవిష్యత్తులో వారు కూడా ఇంజనీరింగ్ విద్య పట్ల అవగాహన ప్లస్ సైన్స్ అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు, ఒక కొత్త విధానాన్ని కనుక్కోవాలని వాళ్ళ లోపల కూడా ఒక చిరు సంకల్పం జరగాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఇంజనీర్స్ డేను ఇక్కడ మహబూబ్ నగర్ పట్టణంలో నిర్వహించడం జరిగింది. మరియు మన జిల్లా సంపద సుమారు ఇందాక ఒకరు చారి గారికి సన్మానం చేసినాం. వారు 74లో ఐఐటిలో బీటెక్, 77లో ఐఐటిలో ఎంటెక్ అంటే మరి ఐటీఐలు కూడా తెలియని ఆ రోజుల్లో అంత ప్రతిష్టాత్మకమైన ఐఐటి ఖరగ్పూర్కు వెళ్ళి ఎంటెక్ చేసి వాటర్ వర్క్స్లో సుదీర్ఘంగా సర్వీసెస్ చేసినట్టు చారి గారికి మరియు ఆనంద్ సాగరు, నారాయణ గౌడ్ గారు మరియు చంద్రశేఖర్ లాంటి మొత్తం 8 మంది సీనియర్ ఇంజనీర్లకు సన్మానం చేయడం జరిగింది. ఇంకొక అమ్మాయి హైదరాబాద్లో న్యాక్ అని ఉంటుంది, నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్, ప్రభుత్వ సంస్థ, అక్కడికి వెళ్ళి ఉన్నత ప్రతిభను ప్రదర్శించినందుకు ఆ పాపకి కూడా సన్మానం చేసి, మాకు నోటీస్లో లేదు, ఆ పాప ఖర్చు పెట్టుకొని వెళ్ళింది, ఆమెకు బర్డెన్ కావద్దనే ఉద్దేశంతో వారికి కూడా నగదును పురస్కారాన్ని అందించి సత్కరించినాం. మీ ద్వారా విద్యార్థి లోకానికి అప్పీల్ ఏంటంటే సృజనాత్మకతను పెంచుకోండి, కొత్త కొత్త పద్ధతులను అలవరించుకోండి, కొత్త పద్ధతుల ద్వారా జీవితం సుఖంగా ఉంటుంది. అదేవిధంగా సుఖంతో పాటు ప్రపంచంలో జరుగుతున్న కొత్త కొత్త పోకడలు మనకు తెలిసే విధంగా ఈ సైన్స్ ఫేరు పనికొస్తుందని ఆశిస్తూ, ఇది అందరు విద్యార్థులు దీన్ని ప్రతి ఒక్క ఎగ్జిబిట్ దగ్గర టైం స్పేర్ చేసి చూసి దానిలో ఉన్న మంచిని నేర్చుకోవాల్సిందిగా JPNC చైర్మన్గా విద్యార్థులందరికీ కూడా అప్పీల్.